నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. ముందుగా మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మీరందరూ కూడా పండగ చాలా చక్కగా జరుపుకున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము కూడా చాలా బాగా జరుపుకున్నామండి. మా ఇంట్లో ఆ రాముల వారి పట్టాభిషేకం ఫోటో దగ్గర చక్కగా ఆయనకి పూజ చేసుకుని, ఆయనకి మల్లెపూలు దండ వేసుకుని, చక్కగా ఆయనకి పానకము, వడపప్పు, చలిమిడి, పాయసం ఇవన్నీ నైవేద్యంగా పెట్టుకున్నానండి. అంతేకాకుండా చక్కగా పిండి వంటలన్నీ వండుకుని మా ఆడపడుచులకి ఇంకా మా బాబాల ఫ్రెండ్స్ని అందరినీ భోజనానికి పిలుచుకున్నాము. మా ఇంట్లోనే చక్కగా పెళ్లి జరిగిందా అన్నట్టు చక్కగా రాముల వారి కళ్యాణానికి సంబంధించిన మంచి మంచి మాటలన్నీ చెప్పుకుంటూ మేమందరం భోంచేసామండి. తర్వాత ఇంకా సాయంత్రం మాది విజయవాడని మీ అందరికీ చెప్పాను కదా, మా విజయవాడ బీసెంట్ రోడ్లో రాముల వారి కళ్యాణం చాలా బాగా చేస్తారండి. తాటాకులు పందిరేసి అంగరంగ వైభవంగా చేస్తారన్నమాట. చూడటానికి రెండు కళ్ళు చాలవు. అలా లైట్లు వెలుతురులో రాముల వారిని పెళ్లి కొడుకుగా, sitadevi ని పెళ్లి కూతురుగా చూడాలని మనసుకు బాగా అనిపించి అక్కడికి కూడా వెళ్ళి చూసొచ్చామన్నమాట. దానికి సంబంధించిన వీడియో ఇప్పుడు మీ అందరితో పంచుకుంటున్నాను. ఇంకానండి, అసలు raamaayanam గురించి, రాముల వారి గురించి మాట్లాడాలంటే ఎంత మాట్లాడుకున్నా ఏం చెప్పుకున్నా తనివి తీరదు కదా, అవునా కదా? మనము జనరల్గానే మన ఇళ్లల్లో పెళ్ళి, ఎవరిదైనా పెళ్ళి, మన బంధువులది పెళ్ళి, లేదా మన ఇంట్లోనే పెళ్ళి అంటే పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అందరం కూడా చక్కగా ఎంతో సంతోషంగా సందడి సందడిగా కోలాహలంగా ఉంటుంది కదా పెళ్ళంటే. అలాంటిది రాముల వారి sitadevi పెళ్ళంటే ఇంకా ఎటు చూసినా, ఎంత చిన్న ఊర్లో చూసినా, ఎక్కడ చూసినా చక్కగా తాటాకు పందిళ్ళు, పానకాలు, వీటన్నిటితో సందడి సందడిగా ఉంటుంది కదండి. ఒక ముక్కలో చెప్పాలంటేనండి నాకు ఎలా అనిపిస్తుందో చెప్పనా? ఈ వేసవకాలం బయటంతా వాతావరణం వేడి వేడిగా అలా ఉంటుంది కదా. అలా ఉన్న టైంలో మనం చక్కగా కళ్యాణానికి ఇంట్లో పూజ చేసుకుని రాములవారి కళ్యాణానికి ఏదైనా గుడికి వెళ్తాం కదా. ఎంత చిన్న గుడైనా కూడా ఆ గుడంతా కూడా ఆధ్యాత్మిక వాతావరణం చక్కగా నిండిపోయి ఎలా ఉంటుందంటేనండి, తాటాకులతో పందిరేయడం వల్ల ఆ పచ్చి తాటాకుల మంచి సువాసన, ఇంకా ఇప్పుడు ఈ కాలంలో మల్లెపూలు వస్తాయి. ఆ మల్లెపూలతో sitadevi కి చక్కగా పూలు జడేసి వాళ్ళకి ఆ భగవంతుడికి పూలమాలలు, ఈ గుడికొచ్చి కళ్యాణాన్ని తిలకించడానికి వచ్చిన ఆడవాళ్ళందరి తలల్లో చక్కగా మల్లెపూలు, ఈ మల్లెపూలు చక్కటి సువాసన. ఇంకా ఒక పక్కన కళ్యాణం జరుగుతూ ఉంటుంది గుడిలో, ఒక పక్కన పానకము, చలిమిడి, వడపప్పు వీటన్నిటినీ చక్కగా ప్రిపేర్ చేసి పంచుతూ ఉంటారు. ఆ పానకం యొక్క మంచి రుచిగల సువాసన, ఇవన్నీ కలిసి మామిడాకుల సువాసన, ఇవన్నీ కలిపండి అసలు ఎంత ట్రెడిషనల్ స్మెల్ వస్తుందంటే ప్రతి ఒక్కళ్ళము మనము రాముల వారి కాలంలో ఉన్నామా, రాముల వారి కళ్యాణం జరుగుతుంటే అక్కడ ఆ రాముల వారి కళ్యాణం జరిగే ఆ రాజ్యంలో ఎలాంటి సందడి నెలకొనుందో అలా ఉన్నట్టు అనిపిస్తుంది కదండి. మనం కూడా, నాకైతే నా చిన్నప్పుడు రోజుల్లోకి వెళ్ళిపోతానండి. నా చిన్నప్పుడు మా ఊర్లో raamalayam కి వెళ్ళటము, అక్కడ చక్కగా ఈ కళ్యాణము, ఆ మంత్రాలు చదవటము, జీలకర్ర బెల్లం పెట్టటము, అమ్మవారి సూత్రాలు ఇవన్నీ చూపించటము, talambralu పోసుకోవడం, ఇవన్నీ కూడా ఎంత చక్కటి వేడుకండి. ప్రతి సంవత్సరం చూసినా కూడా తనివి తీరదు కదా. మళ్ళీ సంవత్సరం రాగానే మళ్ళీ శ్రీరామనవమి అనగానే అందరికీ ఎక్కడ లేని ఉత్సాహం వచ్చేస్తుంది. అమ్మ వెళ్ళాలి, కళ్యాణానికి వెళ్ళాలి, రాముల వారిని చూడాలి, sitadevi ని చూడాలి అని కదండి. కళ్యాణం అంతా ఒక ఘట్టమైతే మనకి raamaayanam గురించి చెప్పుకుంటేనండి నాకేమనిపిస్తుందంటే, మనము raamaayanam లో ప్రతి పాత్రని తీసుకున్న ప్రతి పాత్ర కూడా ఒక వ్యక్తిత్వ వికాస పుస్తకం అండి. అవునా కదా? రాముల వారినే తీసుకోండి, ఆయన jagadabhiramudu. ఆయన భూలోకంలో మనిషి రూపంలో పుట్టి మనుషులు అనుభవించే కష్టాలన్నీ అనుభవిస్తానే ఒక మనిషి వ్యక్తిత్వం ఎక్కడా ఇదవ్వకుండా ఒక బాధ్యత గల కొడుకులాగా, బాధ్యత గల అన్నయ్యలాగా, అన్నిటికన్నా ముఖ్యంగా ప్రేమాభిమానాలు కల భర్తలాగా, ప్రజలందరినీ న్యాయంగా పరిపాలించే రాజులాగా ఇవన్నీ తను ఎంతగా నెరవేర్చాడో, ఎన్నో కష్టాలు ఎన్నో బాధలు ఎదురైన వాటన్నిటినీ ఓర్పుగా సహించి ఎలా ఓర్చుకుని ఆయన జీవితం అంతా కష్టాలు అనుభవిస్తా కూడా రామరాజ్యంలో ప్రజలందరూ కూడా సంతోషంగా, నిశ్చింతగా, భద్రతగా ఉంటారన్న అది కల్పించాడు కదా ఆయన. అలా చెప్పుకుంటా పోతే రాముడి వ్యక్తిత్వంలో ఎన్నో విషయాల్ని మనం నేర్చుకోవచ్చండి కదా. నేను ఇంకో విషయం చెప్పాలి. నా మనసుకు అనిపిస్తుంది, జనరల్గా కూడా అందరూ ఏమనుకుంటారంటే sitadevi అని అంటే ఆవిడ చాలా ఓర్పు గల తల్లి, చాలా సౌమ్యురాలు, చాలా నిదానంగా ఉంటుంది, రాముడి మాట జవదాటకుండా చేస్తుంది, ఇలా మనం అనుకుంటాం కదా. కానీ నేను రీసెంట్గా ఒక 4 years back ఒక హిందీ సీరియల్ చూశానండి, సియారామ్ అని. దానిలో చూసిన తర్వాత అందులో sitadevi ని వేరే కోణంలో చూపించినట్టు అనిపించిందండి. ఎలాగంటే sitadevi వ్యక్తిత్వం విషయంలో చాలా స్ట్రాంగ్ అని, రాముల వారి మీద ఎంత ప్రేమ ఉన్నా, ఎంత అభిమానం ఉన్నా కూడా ఆ ప్రేమని అభిమానాన్ని గుండెల్లో దాచుకుని ఆయన మాటను జవదాటకుండా అడవులకు వెళ్ళిపోమంటే వెళ్ళిపోయి, తర్వాత మళ్ళీ రాముల వారు వచ్చి పిల్లలు పుట్టారు, sitadevi మనందరం కలిసి ఉందాము అని అడిగితే, లేదయ్యా లేదు స్వామి, ఒకసారి మీరు ప్రజల కోసం మీరు నన్ను వదిలేసి అడవులకు పంపించేశారు, ఇప్పుడు ఇంకా మళ్ళీ మీరు రమ్మంటే నేను రాను అని భూదేవిలోకి ఐక్యమైపోతుంది చూసారా. ఈ ఘట్టాలన్నీ కూడా sitadevi లోని వ్యక్తిత్వాన్ని చాలా స్ట్రాంగ్గా చూపించినట్టు నా మనసుకు అనిపించిందండి. నేను ముందే చెప్పినట్టుగా మనిషి ఎలా బతకొచ్చో ఎలా బతకకూడదో raamaayanam లోని పాత్రల నుంచి మనం చాలా నేర్చుకోవచ్చండి. ఇప్పుడున్న కాలంలో మన పిల్లలు మంచిగా ఎదగాలి, మంచి వ్యక్తిత్వంగా ఉండాలి, ఎటువంటి చెడు అలవాట్లకి లోనవ్వకూడదంటే వాళ్ళ చిన్నప్పటి నుంచి కూడా మనం raamaayanam లోని ఘట్టాలని చిన్న చిన్న కథల రూపంలో రోజు వాళ్ళ మనసులోకి ఇంకిపోయేటట్టుగా చిన్న చిన్న కథల రూపంలో రోజు చెప్తే నిజంగా మంచి మంచి వ్యక్తులు భవిష్యత్తులో తయారవుతారేమో అని నా మనసుకు అనిపిస్తుందండి. ఎటువంటి కౌన్సిలింగ్లు, ఎటువంటి వ్యక్తిత్వ వికాస పుస్తకాలు కూడా అక్కర్లేదు. raamaayanam ఒక్క కావ్యం చాలు, అన్నీ తెలుస్తాయి అన్నమాట. చిన్నప్పటి నుంచి పిల్లలకు నేర్పిస్తే ఎంతో బాగుంటుందని నా మనసుకు అనిపిస్తుందండి. పిల్లలకే కాదు, మనం కూడా మన లైఫ్లో ప్రతిసారి ఈ లైఫ్లో ఎదురయ్యే అన్ని కష్టాల నుంచి బయటపడాలన్నా, లైఫ్ని మంచిగా లీడ్ చేయాలన్నా కూడా raamaayanam న్ని తలుచుకుని అందులోని ఘట్టాలను తలుచుకుని మనం ఇన్స్పైర్ అవ్వచ్చని నా మనసుకి ఎప్పుడూ అనిపిస్తుందండి. అవునా కదా? మీలో ఎంతమంది ఈ మాటకి ఏకీభవిస్తారో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి అండి. ఇదే అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్లోని పాత వీడియోస్ చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం మంచి మంచి వీడియోలు ఇలాగే మీ ముందుకు తీసుకొస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. మరొకసారి మీ అందరికీ sri rama navami శుభాకాంక్షలు. జై శ్రీరామ్.